అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy గారి వ్యవహారం కనబడుతున్నది. పాపం రేవంత్ అన్న తన పదవిని కాపాడుకోవడానికి ఢిల్లీకి పోతా ఉన్నాడు, ఢిల్లీ అధిష్టానంతో మాట్లాడుతూ ఉన్నాడు, Congress పార్టీ అధిష్టానం మద్దతు కోరుకుంటున్నాడు. ఇక్కడ Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఆయన పైన చేస్తున్నటువంటి కుట్రను అధిష్టానం ముందు పెడతా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. వాస్తవానికి మన ఛానల్లో 2-3 వీడియోలు చేసినాం. త్వరలో ముఖ్యమంత్రి Revanth Reddy ముఖ్యమంత్రి పదవి పోయే అవకాశం ఉన్నది, Revanth Reddy ప్లేస్లో ఒక కీలకమైనటువంటి వ్యక్తి రాబోతుందని చెప్పి వివిధ రకాలుగా మనం వీడియోలు చేస్తూ వచ్చినాం. మనం చేసినటువంటి కొన్ని వీడియోలు రేవంత్ అన్న దాకా పోయినాయట. రేవంత్ అన్న 1-2 ఏదో చూపిస్తారు కదా నార్మల్గా ఆయన దగ్గర ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చూపిస్తే ఏదో చూసిండట, చూసుడుతోటే కథం ఏదో ముఖ్యమంత్రి పదవికి ఎసరు పోయేటట్టు ఉన్నది అని ఆలోచించిండో ఏమో, ఆయన అధిష్టానం దగ్గర పోయాడు, అధిష్టానంతో మాట్లాడు, Congress పార్టీ ఎమ్మెల్యేలకు హెచ్చరిక జారీ చేసుడు, ఎవరైనా మీరు సొంత మీటింగ్లు పెట్టుకోవద్దు, సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, ఇష్టానుసారంగా వ్యవహరించవద్దు, ఏమున్నా నాకు చెప్పాలి, లేకపోతే మీనాక్షి నటరాజన్ గారికి చెప్పండి అని చెప్పి రేవంత్ అన్న కొంత డైనమాలో పడ్డాడు. అంటే తన పదవిని తను కాపాడుకోవడానికి నానా రకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy కి ఇప్పుడు ఒక భారీ షాక్ కలిగింది. Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు ముఖ్యమంత్రి Revanth Reddy పైన తిరుగుబాటు చేసిండు. మామూలు తిరుగుబాటు కాదు, భయంకరమైనటువంటి తిరుగుబాటు. అయితే Revanth Reddy మొన్న ఒక సభలో ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. ఎల్బీ స్టేడియంలో కూడా అదే కీలకమైనటువంటి వ్యాఖ్యలు, వేరే కాన్స్టిట్యున్సీలో కూడా అదే కీలకమైనటువంటి వ్యాఖ్యలు. ముఖ్యమంత్రి Revanth Reddy గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, 10 సంవత్సరాలు నేనే సీఎంగా ఉంటా, 10 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి, నా తర్వాత ముఖ్యమంత్రి లేడు అనేటటువంటి తరహాలో మాట్లాడిండు. మల్లికార్జున ఖర్గే అన్నాడు, 10 years నేనే సీఎం ఉంటా, నేను రాబోతున్నటువంటి 2028 అసెంబ్లీ ఎన్నికలలో కూడా 100 సీట్లు గెలిపిస్తా, 16 పార్లమెంటు నియోజకవర్గాలు గెలిపిస్తా, ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, భూకంపం బద్దలు కొడతా, నేనే సీఎం అని ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆయన భారీ బహిరంగ సభలో అనౌన్స్ చేసుకున్నాడు. మీటింగ్లలో అనౌన్స్ చేసుకున్నాడు, ప్రెస్ మీట్లో చెప్పుకున్నాడు, ఏడ చూడు 10 years నేనే, 10 years నేనే అని చెప్పి అసెంబ్లీలో కూడా చెప్పుకున్నాడు. అయితే కొంతమంది Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు అది నచ్చలేదు. వాస్తవానికి Congress పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు ముఖ్యమంత్రి Revanth Reddy గతంలో పీసీసీ ఇచ్చినప్పుడు అలిగిర్రు, ఏ ఆయనకి ఎట్లు ఇస్తారు, ఆయన టీడీపీ నుండి వచ్చిండు కదా, ఆయన ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నాడు కదా, సడన్గా ఆయనకి ఎట్లు ఇస్తారు మీరు పదవి, ఇది పద్ధతి కాదు కదా, ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు మేము ఇంతమంది ఉన్నాం, రేవంత్ రెడ్డే కనబడ్డా, Revanth రెడ్డే నచ్చిండా, Revanth Reddy కి ఎందుకు ఇస్తారు అని చెప్పి చాలామంది Revanth Reddy ని కొంతమంది తిట్టుకునేటోళ్ళు తిట్టుకున్నారు, Revanth Reddy కి ఎట్లు ఇస్తారని చెప్పి విమర్శించేటోళ్ళు విమర్శించరు. అయినా కూడా అధిష్టానం వినలే, Revanth Reddy కే పీసీసీ ఇచ్చినారు. తర్వాత మొన్న ముఖ్యమంత్రి పదవి ఇచ్చేటప్పుడు కూడా 2023 ఎన్నికలలో Congress గెలిచిన తర్వాత Revanth Reddy కి సీఎం పదవి ఇచ్చేటప్పుడు కూడా అధిష్టానాన్ని విమర్శించారు. ఎట్లిస్తారు Revanth Reddy కి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా మంది Congress పార్టీకి సంబంధించిన సీనియర్లు ఉన్నారు, వాళ్ళు ఎవరికైనా ముఖ్యమంత్రి పదవి అండి, వాళ్ళు గతంలో మినిస్టర్ పదవులలో ఉన్నటువంటి వ్యక్తి, క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళకి తెలుసు ఏం చేయాలనో, వాళ్ళ మినిస్ట్రీ ఎట్లా చేయాలో తెలుసు, ముఖ్యమంత్రి హోదాలో ఉంటే ఏ విధంగా పరిపాలన చేయాలనేది మినిమం అవగాహన ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే గతంలో కీలకమైనటువంటి శాఖలలో ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది సీనియర్ లీడర్లు. సో వాళ్ళకి ఏంటి, Revanth Reddy కి ఏం తెలుసు, ఓసారి ఎంపీ, ఓసారి ఎమ్మెల్సీ, ఓసారి ఎమ్మెల్యే అట్లా ఉన్నటువంటి వ్యక్తి కదా. ఆయన ఒక్కసారి కూడా మంత్రి కాలే కదా, క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తి కాదు కదా, ఆయనకి ఏం తెలుసు, ఆయనకు అవగాహన ఉండదు పరిపాలన పైన. సో ఈ ముఖ్యమంత్రి పదవి వేరే వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి అధిష్టానానికి చెప్పినప్పుడు కూడా అధిష్టానం వినలే. లేదు లేదు Revanth Reddy అయితేనే బాగుంటుంది, Revanth Reddy మాస్ ఫాలోయింగ్ వల్లే కొంత కార్యకర్తలు కూడా పనిచేసిరు, అధిష్టానము అంటే Congress అధిష్టానం కూడా అందుకే Revanth Reddy కి పీసీసీ ఇచ్చినారు. Revanth Reddy కి సంబంధించిన చరిష్మా కొంత Congress అధికారంలోకి రావడానికి ఉపయోగపడ్డదంటూ కూడా కొంత మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత అధిష్టానం Revanth Reddy కి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు, అంత బాగానే ఉంది. కానీ ఇప్పుడు Revanth Reddy పైన Congress పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, మునుగోడుకు సంబంధించిన ఎమ్మెల్యే మండిపడుతున్నాడు. వాస్తవానికి చెప్పాలంటే మండిపాటు కాదు, తిరగబడుతున్నాడు, ఓపెన్గా తిరగబడుతున్నాడు. ఆయన ట్విట్టర్లో ఒక ట్వీట్ చేసిండు. ఈ ఒకటే ఒక పోస్ట్ తోటి మరి Revanth Reddy పరిస్థితి ఎట్లుంటుందో ఏందో తెలియదు. రాజగోపాల్ రెడ్డికి ఉన్నటువంటి ఏకైక బాధ ఏం తెలుసా? రాజగోపాల్ రెడ్డి బాధ ఫస్ట్ మంత్రి పదవి. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఎప్పుడో ఇస్తా అని చెప్పిర్రు. ఎప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కన్ఫర్మ్ అవుతుందని చెప్పిర్రు. పాపం నమ్మించి ఇప్పుడు మనం మాట్లాడదాం కదా సామాన్యంగా, నమ్మిచ్చి గొంతు కోసిర్రు అని చెప్పి అంటాం కదా నార్మల్గా. రాజగోపాల్ రెడ్డిని కూడా నమ్మిచ్చిర్రు, నమ్మిచ్చి మోసం చేసింది Congress, నమ్మిచ్చి మోసం చేసిందని చెప్తున్నా. ముఖ్యమంత్రి Revanth Reddy నమ్మిచ్చి మోసం చేసిండు. ఇప్పటిదాకా రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి రాకపోతే, ఇప్పటిదాకా మంత్రి పదవి లిస్టులో ఆయన పేరు లేకపోతే ఎందుకు నమ్మించారు? చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండు Revanth Reddy. సభలో కూడా చెప్పిండట, తర్వాత పర్సనల్గా కూడా చెప్పిండట, నువ్వు గెలిపించుకో నీకు మంత్రి పదవి పక్కా అని. మరి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది? పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి సంవత్సరం దాటింది ఇప్పటిదాకా. మరి ఏమైంది, ఇప్పటిదాకా రాలే కదా మంత్రి పదవి? మొన్న ముగ్గురికి మంత్రి పదవి ఇచ్చారు, వాకాటి శ్రీహరికి, తర్వాత వాళ్ళకు వీళ్ళకు వివేక్ వెంకటస్వామికి, అడ్లూరు లక్ష్మి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చారు. మరి ఎందుకు రాలే రాజగోపాల్ రెడ్డికి? రాజగోపాల్ రెడ్డి పేరు ఎందుకు ఉండదు? సరే కొంతమంది అంటారు రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరుంది కదా, ఆల్రెడీ ఆయన మంత్రి కదా అంటే, మరి రాజగోపాల్ రెడ్డికి మాట ఎందుకు ఇచ్చారు? మరి ఆ రోజు చెప్పినా ఇద్దరు అన్నదమ్ములకు మంత్రి పదవులు ఉండొద్దు, ఒకటే జిల్లాలో ఇద్దరు అన్నదమ్ములు ఉండొద్దు అని ఆ రోజు చెప్పకపోయారు? లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజీనామా చేస్తేనే రాజగోపాల్ రెడ్డికి ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పకపోయారు? రాజగోపాల్ రెడ్డిని నమ్మించారు. ఇప్పటిదాకా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి లేదు. ఎవరికన్నా ఉంటుంది భయ్, బాధ ఉండదా? ఎవరికన్నా ఉంటుంది. ఓ పదవి ఇస్తా అని చెప్పి నమ్మించి మోసం చేస్తే ఎవరు బాధపడరా? ఇబ్బంది కాదా? ఇబ్బంది అనిపించదా? గతంలోనే రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి Revanth Reddy సిఎల్పి మీటింగ్ పెట్టినప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలను కూర్చోబెట్టి ఢిల్లీకి పోకంటే ముందు అసలు ఏంది నియోజకవర్గ పరిస్థితి ఏంది, జనాలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, జనాలు తిడుతున్నారు ప్రభుత్వాన్ని, ఏంది పరిస్థితి అంటే రాజగోపాల్ రెడ్డి ఏ ఎమ్మెల్యే లేవకముందు ఆయన లేచిండట. లేచి అప్పుడే తిట్టిండట. ఏది 2-3 months back Rajagopal Reddy అన్నాడట, అసలు మీరు ఏం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా?
మీ దగ్గర పైసలు లేనప్పుడు రైతు బంధు ఇస్తాం, రుణమాఫీ చేస్తాం, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పుడెందుకు? పైసలు ఉంటేనే హామీలు ఇర్రి, పైసలు లేకపోతే సప్పుడేకుండుర్రి. మేము నియోజకవర్గాలలో తిరిగితే జనాలు తిరుగుబాడుతుర్రు, జనాలు మమ్మల్ని తిడుతుర్రు, జనాలు రాళ్లతో కొట్టేటటువంటి పరిస్థితి నియోజకవర్గాలలో. పైసలు ఉంటేనే హామీలు ఇర్రి, లేకపోతే సప్పుడేకుండుర్రు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి గతంలోనే Congress ప్రభుత్వాన్ని హెచ్చరించిండు, ముఖ్యమంత్రి Revanth Reddy ని హెచ్చరించిండు. అయినా వీళ్ళు వినలే. మేము అది చేస్తాం ఇది చేస్తాం అట్లే చేస్తాం, యువ వికాసం, ఆ లోన్ ఇస్తాం ఈ లోన్ ఇస్తాం, సిబిల్ స్కోర్ కావాలి, డైలాగులు కొట్టిరు కదా, మస్తు కొట్టిరు. సీన్ కట్ చేసి ఇప్పటిదాకా ఏమి చక్కగా అయ్యేటటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ మనం చూసినాం కదా. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఒక కీలకమైనటువంటి ఒక పోస్ట్ పెట్టిండు. ఆ పోస్టు నేను మీకు చూపిస్తా వినూరి. రాజగోపాల్ రెడ్డి పెట్టినటువంటి పోస్టు ఇది. రాజగోపాల్ రెడ్డి ట్విట్టర్లో ట్వీట్ చేసినటువంటి పోస్ట్ ఇది. ఇగో మీకు ఇక్కడ పోస్ట్ అని ఉంటుంది, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇది రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి పర్సనల్ ట్విట్టర్ అకౌంటు. ముఖ్యమంత్రి Revanth Reddy ఆయన అన్నటువంటి మాటకు రాజగోపాల్ రెడ్డి చాలా గట్టి కౌంటర్ ఇచ్చిండు. ఇది కౌంటర్ అనొద్దు, తిరుగుబాటనే అనాలే. Revanth Reddy పైన సొంత Congress పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తిరగబడ్డాడు. రాజగోపాల్ రెడ్డి వాళ్ళ సొంత అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి తమ్ముడు తిరగబడ్డాడు. Congress party original Congress party leader తిరగబడ్డాడు ముఖ్యమంత్రి Revanth Reddy పైన. ఏమన్నాడు అనేది ఒకసారి మనం చూస్తే, రాబోయే 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని Revanth Reddy గారు ప్రకటించుకోవడం Congress పార్టీ విధానాలకు వ్యతిరేకం అని చెప్పి చెప్తున్నాడు. నేనే ముఖ్యమంత్రి అని చెప్పి Revanth Reddy 10 సంవత్సరాలు నేనే సీఎం అని ప్రకటించుకోవడం ఇది Congress పార్టీ విధానాలకు వ్యతిరేకంగా ఉంది, అట్లా మాట్లాడకూడదని చెప్తున్నాడు. ఇక చాలా క్లియర్గా నేను చదివిన తర్వాత మీకు విశ్లేషిస్తా. రాబోయే 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని Revanth Reddy గారు ప్రకటించుకోవడం Congress పార్టీ విధానాలకు వ్యతిరేకం. జాతీయ పార్టీ అయినా Congress లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది. తెలంగాణ Congress ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలు నికార్సైన Congress కార్యకర్తలు, నికార్సైన Congress పార్టీ నాయకులు సహించరు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి పెట్టినటువంటి ట్వీట్ ఇది. రాజగోపాల్ రెడ్డి చెప్తున్నాడు, ముఖ్యమంత్రి Revanth Reddy తనను తాను నేను 10 సంవత్సరాలు సీఎం, నేను 20 సంవత్సరాలు సీఎం అని చెప్పి తనను తాను అనౌన్స్ చేసుకుంటా ఉన్నాడు. తనను తాను ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇది కరెక్ట్ కాదు, ఇది మేము ఒప్పుకోము. ఎందుకంటే Congress అధిష్టానం డిసిషనే ఫైనల్ ఉంటుంది. ఇప్పుడు Revanth Reddy Congress పార్టీకి ఓనర్ కాదు కదా, ఆయన జీతగాడు, is a employee. Revanth Reddy employee. ఇప్పుడు Revanth Reddy ని కనుక Congress అధిష్టానం ముఖ్యమంత్రి పదవిలోకి వెళ్ళి నిన్ను తీసేస్తామని చెప్పి ఒకవేళ ఢిల్లీ నుండి సీల్డ్ కవర్ ఉంటుంది, ఒక సీల్డ్ కవర్లో Revanth Reddy గారు మిమ్మల్ని ముఖ్యమంత్రి పదవికి వెళ్ళి దించేసినాం, నెక్స్ట్ ముఖ్యమంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క అని పేరు వచ్చిందనుకో, అంటే ముగ్గురులో ఎవరిదైనా ఒక పేరు వచ్చిందనుకో, Revanth Reddy రేపు రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి పదవికి. రాజీనామా చేసి ఎవరి పేరు అయితే నెక్స్ట్ ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని వచ్చిందనుకో, ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయాలి. ఇప్పుడు ఒకవేళ భట్టి విక్రమార్క పేరు వచ్చిందనుకో, భట్టన్న ప్రమాణ స్వీకారం చేయాలి. కోమటిరెడ్డి పేరు వస్తే కోమటిరెడ్డి ప్రమాణ స్వీకారం చేయాలి. అంటే Congress కి సంబంధించిన అధిష్టాన విధానం ఇట్లుంటది. వాస్తవానికి ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకోవాలంటే Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మెజారిటీ ఇంపార్టెంట్. ఇప్పుడు 60 మంది ఎమ్మెల్యేలు ఉన్నారనుకో, ఈ 60 మంది 65 మంది ఉన్నారు. ఈ 65 మంది ఎమ్మెల్యేలలో 35 మంది రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండాలంటే 35 మంది మెజారిటీ ఎక్కువ ఉంది కాబట్టి రాజగోపాల్ రెడ్డి సీఎం అన్నట్టే. కానీ అధిష్టానం అట్లుండదు, అధిష్టానం డిఫరెంట్. ఎంతమంది ఎమ్మెల్యేలు Revanth Reddy వైపు ఉన్నా, ఎంత మెజారిటీ Revanth Reddy వైపు ఉన్నా, అధిష్టానం ఎవరిని ముఖ్యమంత్రి పెడితే వాళ్ళే సీఎం ఫైనల్గా, దాంట్లో వేరే ఆప్షన్ ఉండదు. Revanth Reddy ఏమో Congress పార్టీ అధిష్టానాన్ని కాదని 10 సంవత్సరాలు నేనే సీఎం అంటున్నాడు. అందుకే రాజగోపాల్ రెడ్డి చాలా క్లియర్ కట్గా ట్వీట్ పెట్టిండు. రాజగోపాల్ రెడ్డి ఓ మాట చెప్పాలంటే తిరగబడ్డాడు Revanth Reddy పైన. ఇది తిరుగుబాటనే చెప్పాలి. గతంలో రాజగోపాల్ రెడ్డి చెప్పిండు, Revanth Reddy కంటే kcr బెటర్ అని చెప్తుర్రు జనం అని రాజగోపాల్ రెడ్డి అన్నాడు. అది కూడా తిరుగుబాటే. స్టార్టింగ్ నుండి రాజగోపాల్ రెడ్డి కొంత Revanth Reddy పైన అసహనంగా ఉన్నాడు, అసంతృప్తితో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు. ఒకటి మంత్రి పదవి ఇయ్యలేదనేటటువంటి కోపం ఒకటి కావచ్చు. రెండోది మంత్రులు Revanth Reddy కి సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నారు, నామినేటెడ్ పదవులు Revanth Reddy కి సంబంధించినటువంటి వ్యక్తులే, కార్పొరేషన్ చైర్మన్లు Revanth Reddy కి సంబంధించినటువంటి వ్యక్తులే, తర్వాత Congress పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి పదవులు Revanth Reddy కి సంబంధించినటువంటి వ్యక్తులే. మొత్తం Revanth Reddy కి దగ్గర ఉండేటటువంటి వ్యక్తులకు అన్ని పదవులు ఇచ్చుకున్నాడు. ఆఖరికి మళ్ళా వచ్చేటటువంటి ముఖ్యమంత్రి పదవి కూడా నాదే అంటున్నాడు. అప్పుడు మరి original Congress party leader Rajagopal Reddy ఇంటడా? రాజగోపాల్ రెడ్డి Congress లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి. రాజగోపాల్ రెడ్డి ఒరిజినల్ Congress పార్టీకి సంబంధించినటువంటి నేత. అలాంటి రాజగోపాల్ రెడ్డి ఎందుకు వింటాడు? ఆయన ఎందుకు వింటాడు? ఎందుకు Revanth Reddy ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఆయన ఎందుకు సైలెన్స్ గా ఉంటాడు? ఉన్నాడు కదా. అందుకే ఈ విధమైనటువంటి ట్వీట్ పెట్టిండు. మళ్ళా చదివి వినిపిస్తా చూడుర్రి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన పెట్టినటువంటి ట్వీటే. ఆయన పెట్టినటువంటి ట్వీట్ ఇప్పుడు మొత్తం దుమారం రేగుతుంది. రాబోయే 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని Revanth Reddy గారు ప్రకటించుకోవడం Congress పార్టీ విధానాలకు వ్యతిరేకం. అట్లా ప్రకటించుకోకూడదు, అది పార్టీ విధానాలకే కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. అలా తనకు తానే ముఖ్యమంత్రి నేనే 10 సంవత్సరాలు, అదేమన్నా BRS పార్టీ, ఏమన్నా ప్రాంతీయ పార్టీ? అది జాతీయ పార్టీ. అధిష్టానం నిర్ణయం ఫైనల్. Congress అధిష్టానం ఎవరి పేరు ఫైనల్ చేస్తే వాళ్ళే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Congress అధికారంలోకి వచ్చుడుతోటే దీపాదాస్ మున్షి గారు Congress పార్టీకి ఇన్ఛార్జ్గా వచ్చినారు ఢిల్లీ నుండి. దీపాదాస్ మున్షి గారిని దాదాపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఉంచిరు. తర్వాత దీపాదాస్ మున్షి గారిని తీసేసి మీనాక్షి నటరాజన్ తీసుకొచ్చిర్రు. అధిష్టానం డిసిషన్స్ ఇట్లనే ఉంటాయి. ఇప్పుడు కర్ణాటకలో ఉన్నటువంటి సిద్ధరామయ్యను తీసేసి డీకే శివకుమార్కి ముఖ్యమంత్రి పదవి ఇద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఇంకొక దగ్గర కూడా ముఖ్యమంత్రిని చేంజ్ చేసేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉంది అనేది ఒక చర్చ. కాబట్టి ఇక్కడ ముఖ్యమంత్రి ఏముందండి, తనకు తాను ఎట్లా ఓన్ డిసిషన్స్ తీసుకుంటాడు? తీసుకోడు కదా. నేను మళ్ళీ చెప్తున్నా, Revanth Reddy is not a owner for Congress. ఆయన ఓనర్ కాదు, ఆయన కేవలం ఎంప్లాయీ మాత్రమే. అధిష్టానం Revanth Reddy కి ముఖ్యమంత్రి అనేటటువంటి ఒక పదవి ఇచ్చిర్రు.
ఆ పదవిని అధిష్టానం తీసేయొచ్చు. ఆ పదవిని అధిష్టానం తీసేసి ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. Congress అధిష్టానం చేతిలో ఉంటుంది మొత్తం. Congress ఢిల్లీ అధిష్టానం చేతిలో. Revanth Reddy తనకు తాను నేను 10 సంవత్సరాలు ఉంటా, 15 సంవత్సరాలు ఉంటా అని చెప్పుకోనీకి ఉండదు. ఆయన చెప్పుకోవచ్చు, సరే ఎవరైనా చెప్పుకోవచ్చు, కానీ అది రియాలిటీ కాదు కదా, అది ఫైనలైజ్ కాదు కదా. అంటే ఇప్పుడు Revanth Reddy 10 సంవత్సరాలు నేనే అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి విధంగా ఉంది ఆ మాట. అంటే 10 సంవత్సరాలు నేనే, నన్ను టచ్ చేస్తే Congress ఆగమవుతుంది, నన్ను టచ్ చేస్తే ఎమ్మెల్యేలు మొత్తం నా దిక్కే వస్తారు, పార్టీ ఆగమవుతుంది అని చెప్పి బెదిరియడానిక, బెదిరించేటటువంటి సంకేతాల, బెదిరించేటటువంటి మాటల అనేది కూడా ఓ పెద్ద చర్చ ఇది. నేనే ముఖ్యమంత్రి, నేను కాకపోతే ఇబ్బంది అవుతుంది Congress అన్నట్టున్న ఈ మాటలు Revanth Reddy మాట్లాడే మాటలు. అందుకే రాజగోపాల్ రెడ్డి ఈ విధంగా స్పందించిండు. జాతీయ పార్టీ అయిన Congress లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది. ఎస్, Congress అనేది జాతీయ పార్టీ, పెద్ద పార్టీ కాబట్టి ఈ జాతీయ పార్టీ ఏదైతుందో సో అధిష్టానానికి సంబంధించినటువంటి నిర్ణయం ఫైనల్ ఉంటుంది. ఇక్కడ ఎంతమంది బడా బడా వ్యక్తులు ఆయన ముఖ్యమంత్రి ఉండాలి, ఈయన ముఖ్యమంత్రి ఉండాలని చెప్పినా కూడా నడవదు. అధిష్టానం ఫైనల్ డిసిషన్. Revanth Reddy మొన్న ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి పేర్లు 12 పంపించిండు. Revanth Reddy పంపించినటువంటి లిస్టు ఏదైతుందో అధిష్టానం తీసి శతకుప్పలు చేసారు. ముగ్గురులో ఓన్లీ అద్దంకి దయాకర్ని మాత్రమే Revanth Reddy పంపించినటువంటి లిస్టులో యాక్సెప్ట్ చేసిరు. మిగతా 2 పేర్లు విజయశాంతి తర్వాత ఒక నాయక్ సాబ్కి ఇచ్చిర్రు. ఆ 2 పేర్లు అధిష్టానం డైరెక్ట్ నిర్ణయం. మొన్న జరిగినటువంటి 3 మంత్రి పదవులకు సంబంధించిన వ్యవహారంలో కూడా 3కు 3 మంత్రి పదవులు Revanth Reddy పంపించినటువంటి లిస్ట్ కాదు, అది అధిష్టానం లిస్టు, అధిష్టానం ఫైనల్ చేసినటువంటి లిస్టు. ఈ ముగ్గురికి మంత్రి పదవి ఇచ్చారు, ఆ ముగ్గురికి ఏ ఏ శాఖలు ఇవ్వాలనేది కూడా అధిష్టానం ఫైనల్ చేసినారు. ఇవన్నీ అధిష్టానమే. Congress అధిష్టానం is final. Revanth Reddy తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏం నడవయి ఇక్కడ. Revanth Reddy కి కూడా Congress అధిష్టానమే చెప్పాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏం కథ అనేది అధిష్టానం చెప్పిందే Revanth Reddy చేయాలి. Revanth Reddy చేతిలో ఏం ఉండదు, ఉత్తదే, ఉత్తగానే కూర్చోవాలి ముఖ్యమంత్రి కుర్చీలో, అంతే. అంత అధిష్టానం, అధిష్టానమే ఫైనల్. మళ్ళీ చెప్తున్నా, ఇగో కింద ఏమని రాసిండు మళ్ళా, తెలంగాణ Congress ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాన్ని నికార్సైన Congress నాయకులు కార్యకర్తలు సహించరు అని చెప్తున్నాడు. అంటే తెలంగాణ Congress పార్టీని వ్యక్తిగతంగా ఒక సామ్రాజ్యాన్ని తయారు చేసుకునేటటువంటి విధంగా ముఖ్యమంత్రి Revanth Reddy అనుకుంటా ఉన్నాడేమో. అంటే Congress అంటే నాదే, తెలంగాణ Congress కి నేనే లీడరు, తెలంగాణ Congress కి నేనే ఓనర్ అని చెప్పి Revanth Reddy అనుకుంటున్నాడేమో కానీ Revanth Reddy కాదు. సో మేము ఒరిజినల్ Congress పార్టీ లీడర్లం, Revanth Reddy మాట్లాడినటువంటి మాటలను ఖచ్చితంగా ఖండిస్తున్నాం, మేము వ్యతిరేకిస్తున్నాం, ఆ మాటలను మేము సహించము, ఆయన తీసుకునేటటువంటి డిసిషన్ని మేము సహించము అని చెప్పి డైరెక్ట్ రాజగోపాల్ రెడ్డి చెప్తున్నటువంటి మాటే. రాజగోపాల్ రెడ్డి Revanth Reddy పేరు తీసి మరి ఒక ఎమ్మెల్యే ఒక ముఖ్యమంత్రిని వ్యతిరేకిస్తుండని ఎంత ధైర్యం ఉండాలి. ఈ విషయంలో నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు రాజగోపాల్ రెడ్డి అనే చెప్పొచ్చు. నిజంగా దమ్మున్నటువంటి లీడరే రాజగోపాల్ రెడ్డి. ఇంత అద్భుతంగా క్వశ్చన్ చేస్తా ఉన్నాడంటే రాజగోపాల్ రెడ్డి గతంలో ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి కారణం కూడా Revanth Reddy కి పీసీసీ ఇచ్చిరని. ఈయన పీసీసీ కింద నేను పనిచేయలేను, ఈయన ఇష్టానుసారంగా మాట్లాడతాడు, ఓన్ డిసిషన్స్ ఉంటాయి, ఆయన ఏం చేస్తాడో ఆయనకే అర్థం కాదు, నాకు అవసరం లేదు అని చెప్పి ఆయనకు పీసీసీ వచ్చుడుతో ఆయన రాజీనామా చేసిండు. రాజగోపాల్ రెడ్డి నాకు వద్దు, అవసరం లేదని చెప్పి Bjp నుండి పోటీ చేసి ఓడిపోయిండు. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళు వీళ్ళు బతలాడినట్టు రాజగోపాల్ రెడ్డి, నువ్వు రా, మన ఒరిజినల్ Congress, మన Congress, ఎవరెవరో వచ్చి పీసీసీలు అవుతా ఉన్నారు, రేపటి రోజు ముఖ్యమంత్రులు అవుతారు, మనం ఉండాలి కదా ఈ పార్టీలో అని చెప్పుడుతో రాజగోపాల్ రెడ్డి అరే మన పార్టీ కదా, మన Congress కదా అని చెప్పి మళ్ళీ Congress లోకి వచ్చి మునుగోడు నుండి గెలిచిండు. సో కాబట్టి రాజగోపాల్ రెడ్డి చాలా ఓపెన్గా క్లియర్గా ముఖ్యమంత్రి Revanth Reddy పైన వ్యతిరేకంగా ఉన్నాడు, తిరుగుబాటు చేస్తున్నాడు. 10 సంవత్సరాలు నేనే సీఎం అని ఎట్లా అంటావని అడుగుతున్నాడు, ఏ విధంగా అంటావని అడుగుతున్నాడు, నువ్వెవరు డిసిషన్ తీసుకోవడానికి అని అడుగుతున్నాడు. అధిష్టానం ఫైనల్ కదా, Congress అధిష్టానం డిసిషన్ ఫైనల్ కదా, నువ్వు ఎట్లా మాట్లాడుతావు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి కడిగి పాడేస్తున్నాడు. మరి దీనికి Revanth Reddy ఏం సమాధానం చెప్తాడు, ఏం చేస్తాడు అనేది ఏం అర్థమైతలేదు. నేను మళ్ళీ చెప్తున్నా మీకు అర్థమయ్యేటట్టు, Congress అధిష్టానం విధానం డిఫరెంట్ కోణంలో ఉంటుంది. ఇప్పుడు సీల్డ్ కవర్, మళ్ళీ చెప్తున్నా, షీల్డ్ కవర్లో ముఖ్యమంత్రి Revanth Reddy పేరు కనుక ఒక షీల్డ్ కవర్ ఢిల్లీ నుండి వస్తుంది, Revanth Reddy గారు you can resign your CM seat అని వస్తుంది, మీ ముఖ్యమంత్రి పదవికి మీరు రిజైన్ చేయండి అని సీల్డ్ కవర్లో ఢిల్లీ నుండి వస్తుంది. రేవంత్ అన్న అది చూసుడుతోటే రేపు పొద్దుగానే నేను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తా ఉన్నా, మా అధిష్టానం నన్ను రాజీనామా చేయమని చెప్పిందని చెప్పాలి అంతే. అధిష్టానం పంపించింది లేక అంటే కథం, ఏముండదు, ఏం చెప్పనీకి ఉండదు. నెక్స్ట్ రోజు మళ్ళీ సీల్డ్ కవర్ వస్తుంది, మేము ముఖ్యమంత్రి పదవి రాజగోపాల్ రెడ్డికి ఇస్తా ఉన్నాం, రాజగోపాల్ రెడ్డి సీఎం ఆ రాజగోపాల్ రెడ్డి పేరు వస్తే కథం, రాజగోపాల్ రెడ్డి అన్నట్టే, అధిష్టానమే ఫైనల్. నేను ఈ మాట ఎప్పటి నుండో చెప్పుకుంటూ వచ్చిన, Revanth Reddy గారు మీరు తీరు మార్చుకోవాలి, మీ వ్యవహారం మార్చుకోవాలి, ఇబ్బందికరంగా ఉంటుంది, మీరు మాట్లాడే మాటలు కూడా కొంతమంది నేతలకు నచ్చలేదు, మంత్రులకు నచ్చలేదు, మీ పైన కంప్లైంట్లు ఇస్తుర్రు, చాలామంది ఎమ్మెల్యేలు మీ పైన కంప్లైంట్లు ఇస్తున్నారు, వ్యతిరేకంగా ఉన్నారు, అసహనంతో ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు, మీ పైన కోపంగా ఉన్నారని మస్తు వీడియోలలో చెప్పిన. ఏ ఒక్కరోజు Congress పార్టీ లీడర్లు ఉల్టా నన్ను తిడుతుర్రు, నువ్వు ఎట్లా మాట్లాడుతావు అట్లెట్లా అంటావని. నా వీడియోలో ఒకటి రెండు రేవంత్ అన్న కూడా చూసిండట, వాళ్ళు వీళ్ళు Congress పార్టీ లీడర్లు కూడా చూసి కొంతమంది బెదిరించేటోళ్ళు బెదిరిస్తుర్రు, ఇబ్బంది పెట్టేటోళ్ళు పెడుతుర్రు, ఇక రకరకాల అంశాలన్నీ నడుస్తూ ఉన్నాయి. అన్నిటికీ నేను భయపడేటటువంటి వ్యక్తిని కాదు, దేన్నన్ను ఎదుర్కోనికి రెడీగా ఉన్నా. కానీ రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం ఇప్పుడు పెద్ద చర్చగా నడుస్తున్నటువంటి పరిస్థితి. డైరెక్ట్ ముఖ్యమంత్రి Revanth Reddy కి రాజగోపాల్ రెడ్డి కౌంటర్ ఇచ్చిండు. రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి Revanth Reddy పైన వ్యతిరేకంగా ఉన్నాడు, వ్యతిరేకంగానే చాలా క్లియర్గా ఆయన ట్వీట్లో పోస్ట్ పెట్టినటువంటి పరిస్థితి. ఈ ఒకే ఒక పోస్ట్ తోటి ముఖ్యమంత్రి Revanth Reddy కి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది.